సెయిల్ లో కలిపితేనే స్టీల్ ప్లాంట్ సమస్య ఒక శాశ్వత పరిష్కారాన్ని ఉంటుందని ఉక్కు మంత్రి దృష్టికి తీసుకెళ్లామని సెయిల్ ఇండిపెండెంట్ డైరెక్టర్ సాగి విశ్వనాథరాజు చెప్పారు. విశాఖలోని బీజేపీ కార్యాలయంలో జరిగిన media సమావేశంలో విశ్వనాథరాజు మాట్లాడుతూ
విశాఖ స్టీల్ ప్లాంట్ సమస్యపై ఎంపీలు, ఎమ్మెల్యేలతో నారా లోకేష్ సమీక్ష నిర్వహించినప్పుడు తాను కూడా హాజరయ్యానన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రజాప్రతినిధులంతా కలిసి సెయిల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ విలీనమేయాలని తీర్మానించారన్నారు. సెయిల్లో స్టీల్ ప్లాంట్ కలిపితే ఉక్కు టన్నుకు 10,000 తగ్గుతుందన్నారు. సంవత్సరానికి ఒక బొగ్గు విషయంలో 1,200 కోట్లు అదనంగా చెల్లిస్తున్నారని తెలిపారు. AndhraPradesh నుంచి ప్రజాప్రతినిధులు అంతా కలిసి స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలని తీర్మానించారన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ సమితి ఉద్యమానికి అభినందనలు తెలిపారు. ఎక్కడా ఉత్పత్తికి విఘాతం కలగకుండా ఉద్యమాన్ని చేస్తున్నారన్నారు. సెయిల్ ఉన్న పాలసీ స్వల్ప మార్పు చేయాలన్నారు. రేపు ఢిల్లీలో స్టీల్ ప్లాంట్ మీద కీలక సమావేశం ఉందని, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, కేంద్ర మంత్రులు మధ్య జరిగే సమావేశం కీలకమని పేర్కొన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం చంద్రబాబు, నారా లోకేష్ కూటమి ఎంపీలు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారన్నారు. వైసీపీ ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ తీసేసి అక్కడ రాజధాని భవనాల నిర్మాణం చేయాలని ఆలోచించిందన్నారు. స్వయంగా అప్పటి స్టీల్ మంత్రిత్వ శాఖ కార్యదర్శి ఈ విషయం వెల్లడించారన్నారు. ఒక్కసారి సెయిల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ విలీనం చేస్తే అన్ని సమస్యలకు పరిష్కారం అవుతుంది.
గత 3 సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే కాయిలాపడ్డ పరిశ్రమగా గుర్తించి దీన్ని డిజిన్వెస్ట్మెంట్ చేయాలని ప్రయత్నించిందో, అదే సందర్భంలో నాకు స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో ఇండిపెండెంట్ డైరెక్టర్గా కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం అవకాశం ఇచ్చింది. నేను మొట్టమొదటి బోర్డు సమావేశంలోనే ఈ ఆర్ఐఎన్ఎల్ని మాకు సెయిల్కి మీరు అవకాశం ఇవ్వండి, మేము టేక్ ఓవర్ చేస్తాం, ఓ పక్క మీరు రెడీమేడ్ ప్లాంట్ని అమ్మేసి సెయిల్కి ఎక్స్పాన్షన్ చేసుకోవడానికి 1,80,000 కోట్లు మీరు అవకాశం ఇచ్చారు, ఇది విన్ విన్ ప్రపోజల్. ఈ స్టీల్ ప్లాంట్ మాకు అవకాశం ఇస్తే మేము టేక్ ఓవర్ చేస్తాం, డే వన్నే మా ప్రొడక్షన్ మొదలవుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రజలు సెంటిమెంట్ కూడా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఏదైతే నినాదంతో ఏర్పడిందో ఆ సెంటిమెంట్ కూడా కాపాడబడుతుందని చెప్పి నేను పెద్దల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కేంద్ర మంత్రి అప్పుడు ఆర్సిపి సింగ్ అని బీజేడీ నుంచి ఉండేవారు, వారి దృష్టికి తీసుకెళ్ళాం. అదేవిధంగా తర్వాత జ్యోతిరాదిత్య సింధియా గారు వారి దృష్టికి. అయితే వారందరూ చెప్పింది ఏంటంటే, ఒక ప్రభుత్వ రంగ సంస్థని వేరే ప్రభుత్వ రంగ సంస్థ టేక్ ఓవర్ చేయడానికి పాలసీ ఒప్పుకోవట్లేదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయడానికి ఒప్పుకోవట్లేదు. దానివల్ల ఇది మనం బయట వాళ్లే పాల్గొవాలి తప్ప ఈ డిజిన్వెస్ట్మెంట్లో ఈ ప్రభుత్వ రంగ సంస్థ సెయిల్ పాల్గొనే అవకాశం లేదని వారు చెప్పడం జరిగింది. దానికి సంబంధించి నీతి ఆయోగ్ CEO గారిని సమయం తీసుకుని వారిని కలవడం జరిగింది. నేను, నాతో పాటు అప్పుడే మా జాతీయ ప్రధాన కార్యదర్శి పురంధేశ్వరి గారు ఇద్దరు వెళ్ళి కలవడం, 10 నిమిషాలు వారు సమయం ఇచ్చారు. కానీ 45 నిమిషాలు మీటింగ్ అయింది. 45 నిమిషాలు వారు పూర్తిగా కన్విన్స్ అయ్యారు. సెయిల్కి ఇవ్వడం వల్ల ఈ ప్లాంట్ భవిష్యత్తు ఎలా ఉంటుందో నేను చెప్పడం జరిగింది గణాంకాలతో సహా. వారు నేను ప్రధానమంత్రి గారితో ఈ విషయం మాట్లాడతానని చెప్పారు. అది 2022 జూలై నెలలో. కానీ దురదృష్టవశాత్తు వారు ఇమీడియట్గా G20 షేర్పాగా పదోన్నతి మీద వెళ్ళిపోయారు. మళ్ళీ నీతి ఆయోగ్ CEO వేరే పరమేశ్వరన్ అయ్యర్ గారు అని వచ్చారు, వారిని కూడా కలిసాము. ఇలా ప్రయత్నం 2021 నవంబర్ నుంచి నిరంతర ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గత ఫిబ్రవరి నెలలో, ఈ సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో 2024 ఫైనల్గా నేను ప్రధానమంత్రి గారి కార్యదర్శి వారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వారు నాకు 1-to-1 సమయం ఇచ్చారు. 1 అవర్ నేను వారికి ఎక్స్ప్లెయిన్ చేశాను, డీటెయిల్ ప్రపోజల్ ఇచ్చి సెయిల్లో కలపడం వల్ల ఎలాగ శాశ్వత పరిష్కారం అవుతుందని. వారు కన్విన్స్ అయ్యారు. కానీ అతి కొద్ది సమయంలోనే ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. ఎలక్షన్ కోడ్ తర్వాత ఎలక్షన్ తర్వాత చూద్దామని చెప్పారు. ఎలక్షన్ తర్వాత మన అదృష్టం కొలిది సౌత్ ఇండియాకు సంబంధించిన కుమారస్వామి గారు స్టీల్ మంత్రి అయ్యారు. అదేవిధంగా మన ప్రాంతం నుంచి నాతో పాటు సహచరులు శ్రీనివాస్ వర్మ గారు కూడా కేంద్ర సహాయ మంత్రి అయ్యారు. ఇది చాలా మంచి పరిణామం. జూన్ 9, 10 నుంచి జూన్ 26 వరకు కూడా ఎంపీలు అందరూ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఆ ప్రమాణ స్వీకారం చేసిన సమయంలోనే జూన్ 26ని కేంద్ర మంత్రి కుమారస్వామి గారిని రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి నాయకత్వంలో సీఎం రమేష్ గారు, ఆ కేంద్ర సహాయ మంత్రి వర్మ గారు, పార్టీ సెయిల్ బోర్డు నుంచి నేను ముగ్గురు వెళ్ళి కలిసి వారికి డీటెయిల్డ్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇంత మంచి ప్లాంట్ని మీరు ప్రైవేటైజ్ చేస్తున్నారు, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి డీటెయిల్డ్ ప్రజెంటేషన్ ఇవ్వడం, వారు సానుకూలంగా స్పందించి 15 రోజుల్లో నేను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వస్తాను, వచ్చి దీనికి నేను నిర్ణయం తీసుకుంటానని వారు చెప్పడం జరిగింది. జూన్ 26న మేము కలిస్తే జూలై 9నే కేంద్ర మంత్రి విశాఖపట్నం వచ్చారు. డిజిన్వెస్ట్మెంట్ అనౌన్స్ చేసిన తర్వాత ఉక్కు శాఖ మంత్రి ఎవరు కూడా విశాఖపట్నం కూడా రాలేదు. అలాంటిది ఆయన స్టీల్ ప్లాంట్ పర్యటనకు వచ్చి 2 రోజులు ఉండి ఇక్కడ అందరు stake holders, employees, unions, executive association, management తోటి అలా అందరినీ కలిసి ఒక నిర్ణయం తీసుకుని we are not going to privatise Visakhapatnam steel plant అని జూలై 10నే వారు అనౌన్స్ చేశారు.
ఆ తర్వాత రివైవల్ ప్యాకేజ్ ఇవ్వడానికి, అంటే డిజిన్వెస్ట్మెంట్ నుంచి రీఇన్వెస్ట్మెంట్ చేయడానికి ప్రభుత్వం రివైవల్ ప్యాకేజ్ ఇవ్వడానికి అప్పటి నుంచి చర్చలు జరుపుతూ ఉంది. అప్పుడు కూడా నేను దీనికి ఎలాగ ప్యాకేజ్ ఇస్తారు, మీరు ఎన్ని వేలు కోట్లు ఇచ్చినా కానీ ఆర్ఐఎన్ఎల్కి శాశ్వత పరిష్కారం కాదు, ఈ సెయిల్లో కలిపితేనే దీనికి శాశ్వత పరిష్కారం అని చెప్పి నేను మళ్ళీ వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. ప్రధానమంత్రి కార్యాలయాన్ని కూడా నేను మళ్ళీ పంపించాను. అదృష్టవశాత్తు డబుల్ ఇంజిన్ సర్కార్ AndhraPradesh లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రి ఉండడం, ఆయన కూడా ఒక విజనరీ, ఒక ప్రొయాక్టివ్ లీడర్ అవడం, అసలు ఏంటిది ఆర్ఐఎన్ఎల్ ప్యాకేజ్ ఇస్తామంటున్నారు, సెయిల్లో కలపమని కొందరు అంటున్నారు, ఏంటో తెలుసుకుని రమ్మని చెప్పి విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారిని విశాఖపట్నం పంపించడం జరిగింది. విశాఖపట్నంలో అందరు ఎమ్మెల్యేలతోటి, ఎంపీ గారితోటి విషయాలు తెలుసుకుని రమ్మని వారు పంపిస్తే అదృష్టవశాత్తు సెయిల్ డైరెక్టర్గా నన్ను కూడా వారు పిలిపించడం జరిగింది. ఆ సమావేశంలో నేను కూలంకషంగా గణాంకాలతో సహా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ శాశ్వత పరిష్కారం సెయిల్లో కలిపితేనే అవుతుంది, సుమారు 10,000 రూపాయలు సేవ్ అవుతుంది ఒక టన్నుకి. అంటే ఆర్ఐఎన్ఎల్ ఒక టన్ను కోల్ కొంటే $50 అదనంగా చెల్లిస్తుంది సెయిల్ కన్నా. $50 అంటే ఇప్పుడున్న డాలర్ రేట్లో 84,300 రూపాయలు అవుతుంది. అదేవిధంగా ఐరన్ ఓర్ వీళ్ళకి లేకపోవడం వల్ల కొంచెం మార్కెట్లో అది క్రెడిట్ రేటింగ్ తక్కువ ఉండడం వల్ల ఎక్కువ రేటు పెట్టి 4,000 సుమారు తేడా వస్తుంది. అదేవిధంగా బ్యాంక్ ఇంట్రెస్ట్ 20,000 కోట్లు బ్యాంకు అప్పులు ఉన్నాయి ఆర్ఐఎన్ఎల్కి. 20,000 కోట్ల మీద 9 నుంచి 14% ఇంట్రెస్ట్ ఆర్ఐఎన్ఎల్ పే చేస్తుంది. అదే సెయిల్కి వచ్చేసరికి 7 నుంచి 9%, అంటే ఒక 6% 20,000 కోట్ల మీద అంటే సంవత్సరానికి 1,200 కోట్లు అదనంగా ఆర్ఐఎన్ఎల్ పే చేస్తుంది. సెయిల్కి ఇవ్వడం వల్ల ఈ 1,200 కోట్లు ఫస్ట్ మిగులుతుంది, 4,500 కోట్లు కోల్లో మిగులుతుంది, 4,500 రూపాయలు. అదేవిధంగా 4,000 రూపాయలు ఐరన్ ఓర్లో మిగులుతుంది. ఇలా 10,000 రూపాయలు టన్నుకి వ్యత్యాసం ఉంది ఆర్ఐఎన్ఎల్కి సెయిల్కి. ఈ 10,000 చాలా పెద్ద మార్జిన్ అవుతుంది సెయిల్లో అని చెప్పి నేను వారికి లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళడం, ఏదైతే నేను ప్రధానమంత్రి గారి ఆఫీస్కి, కేంద్ర మంత్రి గారి ఆఫీస్కి ఇచ్చామో అదే రిప్రజెంటేషన్ లోకేష్ గారికి కూడా ఇవ్వడం జరిగింది.